విద్యకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ జగనన్న అమలుపరుస్తున్న సంస్కరణలకు మహానటి సావిత్రమ్మ స్కూల్ ఆదర్శంగా నిలిచిందన్నారు Andhra Pradesh media academy chairman Kommineni Srinivasarao. Vaddiripalem Mahanati Savitri స్థాపించిన శ్రీమతి సావిత్రి గణేష్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిర్వహించిన మహానటి సావిత్రి 88వ జయంతోత్సవాలను కొమ్మినేని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలుపరుస్తున్న సంస్కరణలన్నీ శ్రీమతి సావిత్రి గణేష్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కనిపిస్తున్నాయని అన్నారు.
ఇచ్చినటువంటి మీ టీచర్ల బృందానికి, మీ పాఠశాల నిర్వాహక బాధ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. ఇది ఖచ్చితంగా సమాజానికి ఎంతో ఆదర్శవంతమైనటువంటి వ్యవహారం. ఈ గ్రామం గురించి కూడా చెప్పినప్పుడు నాకు చాలా ముచ్చటేసింది, ఎంతో ఆదర్శవంతంగా ఉన్నారని. అయితే ఈ 2-3 నెలలకు సంబంధించినటువంటి సమస్యని నాకెందుకో అర్థం కాదు. ఎంత బాగా చేసిన వాళ్ళు మీ చుట్టుపక్కల గ్రామ పంచాయతీలు ఎందుకు కోఆపరేట్ చేయట్లేదు? గ్రామ పంచాయతీ వాళ్ళు దీనికి సంబంధించి ఎంత ఖర్చు అవుద్ది, ఏమిటి, దీన్ని అంచనా వేసుకుని ప్రభుత్వం నుంచి ట్రై చేయొచ్చు తర్వాత. కానీ ముందుగా గ్రామ పంచాయతీలు 4-5 గ్రామ పంచాయతీలు కలిసి ఈ బస్సులను ఎట్లా నడపాలనేది ఆలోచన చేస్తే ఇంకా తేలిగ్గా పరిష్కారం అవుతుందేమో. ఎప్పుడైనా సరే ప్రభుత్వం ఇచ్చే దాంతో పాటు మనం కూడా సొంతంగా ఇప్పటికే చాలా మంది దాతలు ఇస్తున్నారన్నారు. సో ఆ దిశలో కూడా ఆలోచిస్తే బాగుంటుంది. అయితే మీ తరపున సర్పంచ్ గారు ఎవరన్నా కనుక నాకు ఆ రిప్రజెంటేషన్ పంపిస్తే నేను దాన్ని ప్రభుత్వం వారి దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. ఇక ఇంగ్లీష్ మీడియం
కూడా రండమ్మా Please. దయచేసి విద్యార్థి విద్యార్థులందరూ నిశ్శబ్దంగా ఉండాలి.
మెయింటైన్ చేయటం. సో ఈ గొప్పతనాన్ని మీరు ఎలా కంటిన్యూ చేయాలని ఆలోచించగలిగితే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక్క చోట ఇస్తే ప్రభుత్వం అన్న తర్వాత మొత్తం రాష్ట్రం అంతటికి ఇవ్వాల్సి ఉంటుంది. గ్రామ పంచాయతీలు అలాగే మా జిల్లా పరిషత్తు వీళ్ళ ద్వారా మీరు ఏమన్నా మాట్లాడి సత్వరమే మీ సమస్య పరిష్కారం కావాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు నాకు రిప్రజెంటేషన్ ఇస్తే అది ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్తాను. అలాగే సావిత్రి గారికి సంబంధించి ఈ రోజు ఇంత గొప్ప కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు ఇచ్చినందుకు, పిల్లలంతా ఇంత ఓపికగా శ్రద్ధగా విన్నందుకు అందరికీ కూడా నా ఆశీస్సులు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ఆవిడ చాలా హిమాలయాలంత ఎత్తున ఉన్నారు. ఆ హిమాలయాల ఎత్తు నుండి ఆవిడ పాపం జీవితంలో ఉత్థాన పతనాలు చూశారు, కష్టాలు నష్టాలు చూశారు, అలాగే అత్యున్నతమైనటువంటి హోదాను చూశారు. అనేక రకాలుగా ఆమె జీవిత సారమంతా కూడా కాచి వడపోసినటువంటి మహా నటి, మహా గొప్ప వ్యక్తి, నటిగానే కాదు గొప్ప వ్యక్తి సావిత్రి. మీరు పిల్లలు ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు, ఆ రోజుల్లో మిస్సమ్మ అని ఒక సినిమా వచ్చేది. ఆ సినిమాలో ఆహాభావాలతోటే అసలు ఎంత అద్భుతంగా నటించారంటే ఆశ్చర్యం వేస్తుంది. గుండమ్మ కథ. అలాగే అక్కడి నుంచి గోరింట తానోడి నన్నోడేనా, నన్నోడి తానోడేనా అంటూ ఆమె పౌరాణిక డైలాగులు చెప్పిన తీరు కూడా అద్భుతంగా ఉంటుంది. లేచింది మహిళా లోకం అంటూ ఆ పాటలో ఆవిడ ఎక్కడ మాట్లాడదు, చాలా అంటది. నేను నా చేత కాదేమనుకోమాకండి. అట్లా ఆవిడ చెప్పిన తీరు అసలు అది చాలా ముచ్చటేస్తుంది. ఆ రోజుల్లో ఆవిడ చూడటానికి కొంచెం లావుగా ఉండేది. అంటే ఇప్పటికి మళ్ళీ కింద మీద బట్టాలు గంతులు వేయటాలు గొడవ లేదు కాబట్టి కేవలం ముఖంతో ఆహభావాలు ప్రదర్శించే పరిస్థితి కాబట్టి ఆవిడ గొప్ప నటనను ప్రదర్శించే అవకాశం ఆ రోజు వచ్చింది. ఈ రోజున ఇక్కడ ఇంతమంది పిల్లలకి, ఆడపిల్లలకి ప్రత్యేకించి మగపిల్లల కంటే ఆడపిల్లలు ఎక్కువ కనపడతాం చాలా సంతోషంగా ఉంది. ఈ ఆడపిల్లలందరికీ కూడా చదువుకోవడానికి ఆవిడ మూల కారణం, సావిత్రి గారు మూల కారణం అవడం గొప్ప విషయం. అలాగే ఈ రోజున ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్కూళ్లను బాగు చేస్తుంటే ఇదంతా నాశనం చేస్తున్నారని కొన్ని పక్షాలు, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇటువంటి పత్రికలు కూడా దుష్ప్రచారం చేస్తున్నాయి. అది వాస్తవమా? ఈ స్కూళ్లను బాగు చేయటం అవసరమా కాదా? అవసరమేనా? అది జగన్ గారు చేస్తున్నది రైటా తప్ప? రైటేనా? మీరు ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదని చెబుతున్నారు కొందరు. మీరు ఇంగ్లీష్ మీడియంలో చదువుతారా వద్దా? సో జగన్ గారు జిందాబాదేనా? జిందాబాద్. ఓకే, అంటే ఏమిటి దాని అర్థం? ఇంగ్లీష్ మీడియం కేవలం రామోజీరావు గారి మనవళ్ళు, చంద్రబాబు గారి మనవళ్ళు, పవన్ కళ్యాణ్ గారి పిల్లలు వీళ్ళే చదువుకోవాలంటే కానీ మీ పేద ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం వద్దని చెప్పడం నాకైతే ఆశ్చర్యం వేసింది. అయ్యా, మీ పిల్లలు ఎవరైనా తెలుగులో చదువుకున్నారా? మీ పిల్లలు ఎవరైనా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారా? ఎందుకు వ్యతిరేకిస్తున్నారని నేను ఇవాళ చెప్పడం లేదు.